నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఇద్దరు ప్రవాసులు అనుమానాస్పదంగా మృతి చెందారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం హవల్లీ గవర్నరేట్లోని పోలీసులు ఇటీవల తీర ప్రాంత పార్కింగ్ స్థలంలో ఆపి ఉంచిన వాహనంలో అయితే తనిఖీలు నిర్వహించడం జరిగింది. కువైట్లోని సముద్ర తీర ప్రాంతంలో ఒక వాహనం ఆపి ఉంచినట్లు పోలీసులకు సమాచారం రావడంతో వెంటనే మనం చూసుకుంటే ఎమర్జెన్సీ పోలీస్ విభాగాలు మరియు హవల్లీ భద్రతా డైరెక్టరేట్ నుంచి అధికారులు సంఘటనా స్థలానికి చేరుకున్నారన్నమాట. అక్కడికి చేరుకున్న తర్వాత ఆ యొక్క వాహనాన్ని పరిశీలించిన తర్వాత ఒక వ్యక్తి మృతి చెంది ఆ యొక్క వాహనంలో పడి ఉన్నాడు. అలాగే అతని యొక్క వివరాలు తనిఖీ చేయగా మృతుడిని ముప్పై ఏళ్ల ఈజిప్టియన్గా గుర్తించారు. అలాగే ఆ యొక్క ఈజిప్టియన్ మరణానికి దారితీసిన ఖచ్చితమైన పరిస్థితులను గుర్తించడానికి దర్యాప్తు కొనసాగుతూ ఉందని చెప్పేసి, అలాగే అతని యొక్క మరణం మనం చూసుకుంటే వివిధ రకాల కారణాలతో ఉండొచ్చు. అతని యొక్క మరణంలో నేరపూరిత అనుమానం కూడా ఉన్నట్లు పోలీసులు అయితే అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎవరైనా చంపి అక్కడ పడవేసి వెళ్ళిపోయారా, లేకపోతే అతనికి అతనే చనిపోయాడా, సహజ మరణమా అనేది ఫోరెన్సిక్ విభాగానికి అయితే ఈ యొక్క మృతదేహాన్ని తరలించడం జరిగింది. పూర్తి రిపోర్టు వచ్చిన తర్వాత ఈ యొక్క కేసు పైన స్పష్టత వచ్చే అవకాశం ఉందని చెప్పి అధికారులు తెలియజేశారు. అలాగే కువైట్లోని కబ్దులో పనిచేస్తూ ఉన్న ఒక ప్రవాసుడు ఆత్మహత్య చేసుకొని చనిపోయినట్లు పోలీసులకు సమాచారం అందింది. అలాగే యొక్క ప్రవాసుడు ఆసియా దేశానికి చెందిన వ్యక్తి అని చెప్పేసి పురుగుల మందు తాగి అతనైతే మరణించడం జరిగింది. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు అలాగే ఫోరెన్సిక్ విభాగానికి సంబంధించిన బృందం తదుపరి విచారణ కోసం మృతదేహాన్ని ఫోరెన్సిక్ విభాగానికి తరలించడం జరిగింది. అలాగే ఈ యొక్క రెండు మరణాలు మనం చూసుకుంటే అనుమానాస్పదంగా ఉన్నాయన్నమాట. దీనికి సంబంధించి ఫోరెన్సిక్ రిపోర్టు వచ్చిన తర్వాత పూర్తి వివరాలు అయితే తెలిసే అవకాశం ఉంది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో దయచేసి ఎవరు ఆత్మహత్యల జోలికి వెళ్ళవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.